Telugu భాషలో సామెతలు ఉన్నాయి. అయితే ఆ సామెతలు అనేటివి చాలా చిన్నగా ఉంటాయి, కానీ దాంట్లో అర్థం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనము పిట్ట కొంచెం కూత ఘనం అని చెప్పుకోవచ్చు. అలాంటి సామెతని ఇంకోటి చెప్తాను. వేషాలు వేసినప్పుడు మీసాలు తీపించుకొని రావాలరా. మళ్ళీ చెప్తున్నాను, వేషాలు వేసినప్పుడు మీసాలు తీపించుకొని రావాలరా. ఇది ఎక్కడ విన్నానంటే, ఈరోజు నేను బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఒక కాంట్రాక్టర్ వాళ్ళ పనోడికి ఫోన్ చేశాడు. నాకు తెలిసి వాళ్ళ పనోడు ముందటి రోజు పని గురించి చాలా ప్రగల్భాలు పలికినట్టున్నాడు. నేను టయానికి వస్తాను అది ఇది అని ప్రగల్భాలు పలికినట్టున్నాడు. ఇతను ఫోన్ చేసి కాంట్రాక్టరు అతను అంటూ ఉన్నాడు, రే వేషాలు వేసినప్పుడు మీసాలు తెప్పించుకొని రావాలరా అని అంటున్నాడు అనమాట. అంటే ఎవరైనా ప్రగల్భాలు పలికి నేను అది చేస్తా ఇది చేస్తా అని టయానికి రాకపోయినట్లయితే వాళ్ళని ఉద్దేశించి చెప్పడం కోసమే ఈ సామెతను వాడతారు. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో తీసే తేజకు కూడా ఒక లైక్ కొట్టండి.